వాళ్ళకి సపరేట్ కూడా ప్రైజ్ ఇచ్చి యాటను తీసుకుని వాళ్ళ ఇంటికి గృహప్రవేశంకి వస్తాం.
అమ్మో, ఆలేరు ఎమ్మెల్యే ఐలన్న అన్నమాట తప్పలేడు కదా. మొన్నట్ల లబ్ధిదారులకు ఇందిరమ్మిల్లు శాంక్షన్ లెటర్లు ఇచ్చుకుంటా ఎవలైతే జల్దీ ఇందిరమ్మిల్లు కట్టుకుంటారో వాళ్లకు నా తరపున యాటపోతును ఇనామిస్తా అని మాట ఇచ్చిండు కదా. అన్నట్టే ఇవాళ దాన్ని నిలబెట్టుకున్నాడు పో. యాదగిరిగుట్ట మండలం సైదాపురం కాడ ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ దంపతులు వాళ్ళ ఊర్లే తొట్టతోలు ఇందిరమ్మిల్లు కట్టుకున్నారు. ఇక కొత్తింట్లోకి పోతున్నామన్నా నువ్వే వచ్చి పాలు వంగియాలని పిలిచిర్రు. ఐలన్న నియోజకవర్గంలో కట్టిన ఇందిరమ్మింట్ల పాలు వంగిచ్చి కుడికాలు పెట్టేటందుకు ఐలన్న కొత్తగా మంత్రి అయిన అడ్లూరి లచ్చువన్నను అతిథిగా పిలిచిండు. అన్నతోటే ఇంటికి రిబ్బన్ కటింగ్ చేయించి కుడికాలు మోపిరు. ఇక ఐలన్న లచ్చువన్నలు ఇద్దరు పెద్ద ముత్తైదు లెక్క మారిపోయి పాలు వంగిచ్చిర్రు ఇంట్లో. కొత్తింట్లోకి పోయిన బాలమల్లేష్ దంపతుల కొత్త బట్టలు పెట్టిండు ఐలన్న. ఇచ్చిన మాట ప్రకారంగా ఇగో ఇంటికి ఏటపోతుంది తెచ్చిచ్చిండు ఇట్లా. ఏదో మాట వరుస కన్నాం అనుకున్నాం కానీ నిజంగానే ఏటపోతుని ఇచ్చినావు కదనే ఐలన్న.